హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి చెప్పుకుంటున్నాం. అతను సినిమాల్లో విలన్గా నటించిన వ్యక్తి అయినప్పటికీ నిజ జీవితంలో మాత్రం ఆరు వందల కోట్ల విలువైన భూమిని సినీ కార్మికుల కోసం దానం చేసిన గొప్ప వ్యక్తి. అతనే శ్రీ మందాడి ప్రభాకర్ రెడ్డి గారు. సినీ నటుడు స్వర్గీయ శ్రీ మందాడి ప్రభాకర్ రెడ్డి గారు సినిమాల్లో విలన్గా నటించిన నిజ జీవితంలో మాత్రం హీరోలాగా కీర్తించబడుతున్నారు. ఎందుకంటే సినిమా కార్మికుల ఇళ్ల స్థలాల కోసం ప్రభాకర్ రెడ్డి గారు కోట్ల విలువ చేసే తన భూమిని దానం చేశారు. ఆయన వల్లే చిత్రపురి కాలనీ ఏర్పడింది. అందుకే ఆయన రియల్ హీరో. సినిమాలనే నమ్ముకొని జీవనం సాగిస్తున్న సినీ కార్మికులకు గూడు ఇవ్వాలనే ఆలోచనతో ప్రభాకర్ రెడ్డి గారు దానం చేసిన భూమి విలువ అక్షరాల ఆరు వందల కోట్లు పైమాటే. ఇప్పుడు అది వెయ్యి కోట్ల వరకు ఉంటుంది అంటున్నారు అందరూ. ఆయన చలువ వల్లే ఇప్పుడు చాలామంది సినీ కార్మికులు సొంత ఇళ్లల్లో ఉండగలుగుతున్నారు. ఈ ప్రభాకర్ రెడ్డి గారి స్వస్థలం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి. ఎంబీబీఎస్ చదివిన ప్రభాకర్ రెడ్డి గారు డాక్టర్ కావాల్సి యాక్టర్ అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చివరకు మిగిలేది అనే సినిమా ద్వారా నటనలోకి అడుగుపెట్టారు. ఈయన నాలుగు వందల పైగా సినిమాల్లో నటించారు. ఇందులో ఎక్కువగా విలన్ పాత్రలు వేశారు. అందుకే ప్రభాకర్ రెడ్డిని చూడగానే విలన్ అనే అభిప్రాయం మనలో చాలామందికి కలుగుతుంది. జయప్రద మూవీస్ పేరుతో ఆయన సినిమాలు కూడా నిర్మించారు. కొన్ని సినిమాలకైనా కథలు కూడా అందించారు. ఈ క్రమంలో ఆనాటి హీరోలకు ధీటుగా డబ్బులు సంపాదించారు. చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పటి హీరోలతో పాటు సినిమా ఇండస్ట్రీలో స్థిరపడిన చాలామంది హైదరాబాద్లో స్థలాలు కొనుగోలు చేశారు. ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారితో పాటు గచ్చిబౌలి సమీపంలో పది ఎకరాల స్థలం కొన్నారు. ఆ స్థలాన్ని సినిమాలే జీవితంగా బ్రతుకుతున్న సినీ కార్మికులకి దానంగా ఇచ్చారు. మద్రాసులో ఉన్నప్పుడు కూడా ఆయన సినీ కార్మికుల కోసం ఎంతో కష్టపడ్డారు. వారి సంక్షేమం కోసం ఆయన ఆంధ్రప్రదేశ్ సినీ కార్మికుల సమాఖ్యని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. హైదరాబాద్ వంటి మహానగరంలో సినీ కార్మికుల సగం సంపాదన ఇంటి అద్దెలకే పోతున్నందున వారికి ఒక స్వంత ఇల్లు ఉంటే బాగుంటుందని అనుకున్నారు. ఇందుకు గాను తానే ఒక అడుగు ముందుకేసి తన పది ఎకరాల భూమిని సినీ కార్మికుల ఇళ్ల స్థలాలకి కేటాయించారు. ప్రభుత్వాన్ని ఒప్పించి మరికొంత భూమిని ఇప్పించారు.
ఇలా సినీ కార్మికుల కోసమే చిత్రపురి కాలనీ ఏర్పాటైంది. ఇప్పుడు దీని చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంటివి అనేకం వచ్చున్నాయి. ఈ కాలనీలో ఇళ్ల స్థలాల విలువ విపరీతంగా పెరిగిపోయింది. ఈ ప్రాంతంలో ఒక ఎకరం ధర కనీసం యాభై కోట్లు ఉంటుంది. అంటే ప్రభాకర్ రెడ్డి గారు దానం చేసిన స్థలం విలువ మొత్తం మూడు ఆరు వందల కోట్ల పైనే ఉంటుంది. ప్రభాకర్ రెడ్డి గారి చొరవ వల్ల చిత్రపురి కాలనీలో ఇళ్ల స్థలాలు పొంది పొందినటువంటి ఈ సినీ కార్మికులంతా చిన్న చిన్న ఇళ్లను నిర్మించుకొని ఇంటి అద్దెల బాధను తగ్గించుకున్నారు. సంపాదించే డబ్బులతో కుటుంబాన్ని హాయిగా పోషించుకుంటున్నారు. తమ కోసం ఇంత చేసిన ప్రభాకర్ రెడ్డి గారిని వారు ఎప్పటికీ మర్చిపోరు. అందుకే ఆయన గుర్తుగా తమ కాలనీకి డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీగా పెట్టుకున్నారు. అరవై రెండేళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రభాకర్ రెడ్డి గారు తుది శ్వాస విడిచారు. సినిమాల కోసం, సినీ కార్మికుల కోసం ఇంత చేసిన ప్రభాకర్ రెడ్డి గారికి ఎందుకో ఇండస్ట్రీలో దక్కాల్సినంత గౌరవం లేదనే చెప్పాలి. ఇది ఈనాటి కథనం. ఇది మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ తెలిసేలా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన ఆసక్తికరమైన అంశాలతో నేను చేయబోయే చేయబోయే వీడియోలు రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. నేను Nagendra Vepuri.